సంత మా ఊరి సంత, అయ్యా వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
ఏ మంచిగా ఉన్నాయి కదా. కాయలు కాయలు.
సంత మా ఊరి సంత, అయ్యా వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
ఇట్లాంటివే. అర్ధ కిలో తీసుకో చాలా.
చుట్టూ ఊర్ల బట్టి జనమందరూ పుట్ట పగిలి సీమలొచ్చినట్టు వస్తారు. చుట్టూ ఊర్ల బట్టి జనమందరూ పుట్ట పగిలి సీమలొచ్చినట్టు వస్తారు.
అంజలి గట్టివే.
సంత మా ఊరి సంత, అయ్యా వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. సంత మా ఊరి సంత, అయ్యా వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
అగా ఇట్లా ఉన్నాయి.
దగరీడా
ఇది బాగుంది కదా.
దగరీడా
కాయలు తీసుకో, పండు ఏమొద్దులే, ఉన్నాయి ఆల్రెడీ.
దగరీడా
ఆలు ఎట్లానా?
దగరీడా. సంత మా ఊరి సంత, అయ్యా వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
ఇవి ఏంటి వాళ్ళ?
ఇదా టమాటా.
సంత మా ఊరి సంత, అయ్యా వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
మా సైడ్ లేవు అన్నమాట.
Please subscribe to my channel. Thank you.
టమాటా డబ్బులు ఇచ్చేయి ఇంకా ఫస్ట్.
నిమ్మకాయలు తీసుకుంటా? 120కి 3. నెక్స్ట్ టైం తీసుకుంటా. టీ షర్ట్ కావాలా? క్యాలీఫ్లవర్ ఉంది. ఎంత అడుగు ఒకసారి అడుగు, అది రేపు చేసేస్తా.
कितना? 15.
అంటే 15ఆ? 15? 15. చిల్లర ఉందా భయ? కవర్ మీద కవర్ नहीं.
ठीक है, thank you.
कितना भैया टैटो? ఎంత ఒకటి? 50. 50. ఏ క్యాబేజ్ వద్దులే, ఏం చేస్తాం?
ఏంటిది?
ఎట్లా అనిపిస్తున్నది నాకు ఈ వీడియో తీస్తుంటే. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ తీసుకుంటావా? బాగున్నాయా చూడు.
బాగున్నాయా?
బాగా
తీసుకుంటావా? కిలో 30 అన్న, 30 రాదు, అర్ధ కిలో.
అర్ధ కిలో 20.
20యా? కేజీ కేజీ 30, కేజీ 30 అన్నానే.
నువ్వు ఇంకా పెంచి ఇంకా.
అవి ఎట్లనా? పావు 20.
అవి
అర్ధ కిలో 30 అన్నా, అర్ధ కిలో 30 రా.
మళ్ళా
వంకాయ ఉన్నాయి ఆల్రెడీ.
ఈ వంకాయ వేరు.
ఏ వద్దులే, ఏం చేస్తాను. ఎంత? 20 కేజీనా?
20 అర్ధ కిలో.
పావు కిలో తీసుకో చాలు. ఉన్నాయి కదా వంకాయ, ఎందుకు? ఓకే,
పావు కిలో.
రెండు తీసుకుంటావా? వీడియో తీయాలంటేనే భయం వేస్తుంది కదా నాకు. ఎట్లా తీస్తారు మరి వేరే వాళ్ళు?
అది
ఏంది
ఒకటి
ఇంకా చూడే అవతల.
చూసేదేం లేదు, బాగుంది.
చుక్కకూర కావాలా?
ఏది చిక్కుకూర? చిక్కుకూర అంటారు దీన్ని.
వద్దులే,
బాగుందిలే. 3 20కి.
వాడిపోయింది కదా.
వాడలే బుజ్జి, ఫ్రెష్ ఇక్కడ
20కి 3 యాక లేదులే, 20కి 3 వస్తుందిలే, వస్తుంది.
20కి రాదు బుజ్జి, 10 రూపాయలు లాభం 2 రూపాయలే వస్తుంది.
200 రూపాయలు లోటు ఇచ్చేయండి.
20కి 3 వస్తాయిలే. కొంచెం వాడిపోయినాయి. లేదులే.
వీడియో తీస్తున్నా.
అవు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. యూట్యూబ్ ఛానల్ ఉందాక మనకి.
25, 30, 35.
పుదీనా ఎట్లాక?
5 రూపాయలకి 2 తీసుకో.
5 రూపాయలకి రెండా?
ఇక నాదికి 5 ఉన్నాయి, 2 తీసుకో.
5కి రెండులే.
15కి 2 రావక్క.
ఇంకా 5 రూపాయలు రావాలా?
అగో 2
5కి 2 పుదీనా, 5 రూపాయలకి 2. భారం బాగా వచ్చింది ఇది పుదీనా. అది చుక్కకూరేనా ఇంతకీ? ఇంకేం తీసుకుంటావే?
కిలో 40, అర్ధ కిలో.
కిలో 40యా? 30 రాదావా కిలో? ఆ? 30 కిలో వేసుకుంటాం.
రావునైనా వస్తే నేను ఈయన కొనుక్కొచ్చి అమ్ముతా బిడ్డ.
సరే సరే, అర్ధ కిలో చాలే,
అర్ధ కిలో ఒకరిది.
సరిపోతుందిలే. ఇంకా అయ్యి ఒకటి అది చిన్న ఏ బాలేం చేస్తావు నువ్వు? కవర్లో వేసియావా? అంత స్పీడ్ పోతాయి, అందరు చూస్తారే కొడతారేమో నన్ను.
కొట్టాలని కొడుతూనే.
క్యారెట్ ఎట్లా పోతాడు చూడుగా, ఎట్లా పోతున్నాడు అసలు, వదిలేసిపోతున్నాడు. ఏమన్నా తీసుకుంటావా ఇక్కడ? క్యాబేజ్ వద్దే. అందరు చూస్తున్నారు, వీడియో తీస్తున్నారు, అందరు చూస్తున్నారు, కొట్టేది అట్లా చూస్తారు కదే. ఇక్కడ అరటి పండ్లు తీసుకుందాం నా.
ఎట్లనా అరటి పండ్లు? ఏది 30?
30 తీసుకుందాం.
నీవా?
30 रुपये ले लो। हाँ, हम ले लिए। निमन हो।
అంకుల్ మంచిది.
मीठा है भैया, एक निकाल के दिखाओ।
కింద అవి బాగున్నాయా?
कैसा अंदर कम होता?
ఏం కాదు, ఒకటి అదొకటి వేసుకో, వేసుకో.
मीठा देखने के लिए थोड़े बोल रहे हैं कि कम।
వీడియో తీస్తున్నా అంకుల్. అక్కడ 50 చెప్పినారు అంకుల్, మీరే తక్కువ ఇస్తున్నారు రేటు. ఇచ్చినా డబ్బులు? డబ్బులు 30. అంకుల్ హాయ్ చెప్పండి. అవును,
15 రూపాయలకే రెండు. 15 రూపాయలకి రావా?
ఆ రెండు 15కి.
అది 10 రూపాయలు.
ఏ వద్దులే, కొంచెం పైన వేయించుకోకూడదా?
10 రూపాయలు ఫ్రెండ్స్ అవి. చిన్న బుట్ట ఉంది కదా, 10 రూపీస్ అనమాట విత్తనాలు. తిండే కదే ఎకి. అది చికెన్ పకోడా 20 రూపాయలది తీసుకుందామా? ఆ? 20 రూపాయలది చాలు. 20 రూపాయలు they bye, 20 రూపాయలు.
ఇంతకుముందు ఎంత తీసుకున్నా?
20. కొంచెం కండ అంకుల్, ఎముకలు ఎముకలు పార్సలే.
పార్సలా? రోడ్డు మీద 50కి 3 అమ్ముతున్నారు ఆటోలో.
100కి 3 అంట. ఏ బొంబాయి మిఠాయి తీసుకో, బొంబాయి మిఠాయి.
ఒకటి.
ఎంత అంకుల్? ఆ? 5 రూపాయలే కదా, కాదా? ఇది కూడా 10 రూపాయలేనా? ఒకటి చాలా.
ఒకటి.
బొంబాయి మిఠాయి.
అంటే సినిగిపోయినట్టే వేస్తారు లోట్లు.
వాళ్ళకి చినిగిపోయినట్టు ఇస్తుంటారేమో.
10 రూపాయలంట.
ఏమి కట్టా తీసుకో ఒకటి, ఒకటి చాలులే.
ఒకటి అన్న.
పట్టుకోయే, ఏం వీడియో తీస్తలేనా? ఆ, సంచి తక్కువ వస్తుంది మనకి. ఉండేది ఇద్దరైనా ఎంత సంత చేస్తావే నువ్వు అస్సలు. ఎన్ని 2 సంచులు కావాలా నీకు? ఇంకెక్కడ పోతావే? అయిపోలేదా ఇంకా మార్కెట్? మాకి ఇంకా 1 వీక్కి సరిపడంత తీసుకుంటాం అనమాట ఇంక ఒకటేసారి.
చాలా.
ఆ? చాలా? ఇంకేం లేదు అక్కడ. లాస్ట్ ఇంకా బోట్రాయి దాటరా పో ఇంకా.
నేను నువ్వా నేనా?
ఆ? బోట్రాయి
చాలా అవుందా?
ఇట్రా, ఇక్కడ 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 ఇక్కడ. ఎంతనా?
50కి 4 అమ్మా, 5 ఇస్తా తీసుకో.
10కి ఒకటి తీసుకో, 2 తీసుకో 20 రూపాయలకి. మంచిగా తీసుకో.
లేదు స్వీట్ కార్న్ లేవు.
ఇది ఫ్రెండ్స్ మా ఏరియా మార్కెట్ అన్నమాట, చాలా పెద్దది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంత భయ్యా? కిట్నా? అమ్మా ఎంత? 40యా? అది చిన్నది?
చిన్నది వద్దులే.
అది పెద్ద 20కి రాదా? 20. 30కి ఇస్తావా? లేదులేండి అంకుల్, 30కి. వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా. చెప్పు మళ్ళీ అందరు చూసి నీ దగ్గరకు వస్తారు. ఏ ఎంత? 35?
మన కట్టగాని ఇట్లా ఉందని చెప్తావా ఏంటి అందరు?
లక్ష్మి కూడా అంకుల్, లక్ష్మి కూడా. మార్కెట్ ఇట్లా ఉంది అని చెప్తున్నా, చూపిస్తున్నా అందరికి.
చెప్పు చెప్పు.
హాయ్ చెప్పండి అంకుల్. ఏటిగడ్డ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నాకు చూపెట్టు.
ఆ?
నాకు చూపెట్టమ్మా.
చూపెట్టాలా? ఆగా, ఇట్లా ఇట్లా తీస్తున్నా అనమాట. బ్యాక్ కెమెరా నీవు కనబడతా ఉన్నావు ఇక్కడ సైడ్. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కాసేపు నవ్వుకోండి. వీడియో తీయాలంటే భయం భయం వేస్తుంది, ఎవరు ఎక్కడ కొడతారో అని. అందరు చూస్తారు అనమాట వీడియో తీసేటప్పుడు. సరే ఫ్రెండ్స్, ఇదే మార్కెటింగ్. Okay bye. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు ఎవరు. 500 పైన చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.